పెద్దిరెడ్డి బాధితుల Q చూస్తే తిరుమల భక్తుల లైన్ కంటే కూడా ఎక్కువగా ఉందన్నమాట, అంత పెద్దది. సో ఏదైతే ఇటీవల మదనపల్లిలో సబ్ కలెక్టరేట్ ఆఫీస్లో ఫైళ్ళు తగలబడటం జరిగింది కదా. సో ఈ క్రమంలో నిన్న Andhra Pradesh state revenue special secretary అయినటువంటి సిసోడియా గారు, అలాగే సిఐడి చీఫ్ అయినటువంటి రవిశంకర్ గారు అక్కడికి రావడం జరిగింది. ఈ క్రమంలో సిసోడియా గారు ఒక అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు. బాధితులు ఎవరైతే ఉన్నారో మీరు రండి అని చెప్పేసి అన్నారు. అంతే, ఆ ఒక్క పిలుపుతో కొన్ని వేల మంది వచ్చారు. దీనిని బట్టి అర్థం చేసుకోండి, కొన్ని వేల మంది వాళ్ళ యొక్క కాగితాలు పట్టుకొని వచ్చి మా పొలాన్ని ఆక్రమించారు, మా పొలాన్ని దోచేసుకున్నారు, ఈ విధంగా చేశారు, ఆ విధంగా చేశారు అని చెప్పేసి కొన్ని వేల మంది. ఆ జనాల్ని, ఆ క్యూని చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఒకవేళ పెద్దిరెడ్డి గారు కావచ్చు, లేదా ఆయన కుటుంబ సభ్యులు కావచ్చు, ఆయన అనుచరులు కావచ్చు, ఎవరు ఎక్కడ ఏమి చేయలేదు అనుకుందాం, చేయకుండా ప్రజలే కావాలని ఆ విధంగా వచ్చారనుకుందాం. అసలు పెద్దిరెడ్డి గారి మీద ఆ రకంగా ఏదైనా దోచుకున్నా లేకపోతే ఏదైనా చేసినా ఎదురు తిరిగే పరిస్థితే లేనప్పుడు వీరికి ఏదైనా జరగకుండానే వెళ్ళి ఇదిగో పెద్దిరెడ్డి గారే ఇలా చేశారు అని చెప్పేసి చెప్పేంత ధైర్యం ఉంటుందా? ఎందుకంటే పెద్దిరెడ్డి గారు చేసిన ఘటనలు 2019 నుంచి 24 మధ్య మనం చూసాం, ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అధికార పార్టీకి సంబంధించిన లేదు, ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన లేదు, వారు లేదు, వీరు లేదు, సామాన్యులు లేదు, ఎవరైనా సరే. చంద్రబాబు నాయుడు గారికి మద్దతుగా కొంతమంది సైకిళ్ళు యాత్ర చేసినప్పుడు వాళ్ళ బట్టలు ఉప్పదీసి వాళ్ళని నానా బూతులు తిట్టి నానా యాగి చేసిన ఘటన ఎవరు మర్చిపోరు. పైన ఆయన పెద్దిరెడ్డి గారు అనుచరుడే. అదేవిధంగా బీసీ రామచంద్ర యాదవ్ ఆయన ఇంటి పైన దాడి చేసిన ఘటన కావచ్చు, అదే కాకుండా మరి కొంతమంది పైన కావచ్చు, ఇలా అనేక మంది పైన అనేక రకాలైన దాడులకు పాల్పడ్డ పెద్దిరెడ్డి గారి అనుచరులు కావచ్చు, పెద్దిరెడ్డి గారు కావచ్చు. మరి ఈ విధంగా భూ కబ్జాలకు పాల్పడ్డారు అని అంటే, ఆ విధంగా బాధితులు వచ్చారు అంటే దాన్ని మీరు నమ్ముతారా నమ్మరా? తంబళ్ళపల్లి నియోజకవర్గం, ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే ఎవరు? ద్వారకానాథ్ రెడ్డి, ఆయన పెద్దిరెడ్డి గారి సోదరుడే. అలాగే రాజంపేట ఎంపీ ఎవరండి? పెద్దిరెడ్డి గారి కుమారుడే కదా. మరి ఈ విధంగా పుంగనూరు ఎమ్మెల్యే ఎవరు? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారే. సో ఈ విధంగా ఆ ప్రాంతాలన్నీ కూడా వాళ్ళ కుటుంబ సభ్యుల గుప్పిట్లోనే ఉన్నాయి. మదనపల్లి కావచ్చు, పుంగనూరు కావచ్చు, పీలేరు కావచ్చు, తంబళ్ళపల్లి కావచ్చు, ఈ విధంగా 4 నియోజకవర్గాల్లోని బాధితులు ఆ విధంగా కొన్ని వేల మంది వచ్చారు. సో చివరికి వీళ్ళు ఏం చేయాలో అర్థం కాల, షాక్ అవుతారు కదా. సాధారణంగా ఎవరు అంతమందిని ఎక్స్పెక్ట్ చేయరు. సో ఇదంతా కూడా క్లియర్ చేయాలి అంటే దాన్ని టోకెన్ సిస్టమ్ అంట. టోకెన్ సిస్టమ్ పెట్టుకోవాల్సిన పరిస్థితికి వచ్చింది.
టోకెన్ సిస్టమ్ పెట్టారు అంటే అది అప్పటికప్పుడు క్లియర్ అవ్వదు కదా, సో నిదానంగా టైం పడుతుంది కాబట్టి మనకు హాస్పిటల్లోనో బ్యాంకుల్లోనో లేదా ఇంకెక్కడో టోకెన్స్ ఇస్తారనమాట హెవీ క్రౌడ్ ఉన్నప్పుడు. సో అట్లాంటి పరిస్థితులకు తీసుకొచ్చారు. చూడండి, రాయలసీమలో ఆ విధంగా జరిగింది అంటే మరి దీనిపైన ఏం చెప్తారు? అఫ్కోర్స్ ఒకవేళ ఇక్కడ ప్రజలందరూ కూడా లేదా బాధితులు కాదు కావాలని ఈ విధంగా ఆరోపణలు చేస్తున్నారు, వీళ్ళు వెనకాల ఉండి కూటమికి సంబంధించిన నాయకులే చేపించారు అనుకుందాం. అప్పుడు ఏదైతే కేసుకు సంబంధించిన వ్యవహారం డిఫేమేషన్ కేసు వేస్తానంటున్నారు కదా, పరువు నష్టం దావా కింద వేయండి, తప్పేం లేదు. ఆల్రెడీ అఫిడవిట్లోకి సంబంధించిన వ్యవహారం సరైన ఆస్తి పత్రాలు చూపించలేదు, ఆస్తులు చూపించలేదు, అందులో కొన్ని దాచారని అవి ఇవి అని అనేక రకాలైన ఆరోపణలు వస్తున్నాయి. దీనిపైన కోర్టులో కేసు ఉంది, వాళ్ళు కూడా విచారణ చేపడుతున్నారు. ఒకవేళ అదే గనక జరిగితే ఖచ్చితంగా ఆయన ఏదైతే శాసనసభ ఎమ్మెల్యేగా ఉన్నారు కదా, అది కూడా క్యాన్సిల్ అయిపోతుంది అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు ఆ ఫైళ్ళకి సంబంధించిన వ్యవహారం, ఇక్కడ ల్యాండ్కి సంబంధించిన వ్యవహారం, అక్కడ కబ్జాలకు సంబంధించిన వ్యవహారం, ఈ విధంగా బాధితులు కొన్ని వేల మంది వస్తున్నారు అంటే ఇక చూడండి ఏ రేంజ్లో జరిగిందో, వాళ్ళు తిరిగిలేని నాయకులుగా ఏ విధంగా ఉన్నారో. మరి ఈ క్రమంలో దీనిపైన ఏ విధంగా స్పందిస్తారు? మరి వైసీపీకి సంబంధించిన ప్రధాన నాయకుడే కదా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. పైగా ఇది ఒక్కటే కాదండి, ఏదైతే మున్సిపాలిటీకి సంబంధించిన వ్యవహారంలో అక్కడ ఒక రోడ్డు ఉంటే 85 లక్షలు పెట్టి రోడ్డు వేయించి ఆ రోడ్డుని ప్రజలెవరూ కూడా తిరగనీయకుండా కూడా అక్కడ దాన్ని వాళ్ళు ప్రైవేట్గా యూజ్ చేసుకుంటున్నారు అని చెప్పేసి అని కూడా ఆరోపణలు ఉన్నాయి. సో ఈ ప్రకారంగా ప్రజాసొమ్ముని అనేక రకాలుగా దుర్వినియోగం చేసిందే కాక సామాన్య ప్రజల సామాన్య ప్రజల భూములను కూడా స్వాధీనం చేసుకుని ఈ విధంగా చేశారు అని చెప్పేసి వచ్చారు. మరి ఇంత లోతుగా దీనిపైన దర్యాప్తు చేసి మరి భవిష్యత్తులో ఎట్లాంటి రిపోర్టులు రాబోతున్నాయి ఏంటి, ఇక పెద్దిరెడ్డి గారి రాజకీయ జీవితం ఇక ఫుల్ స్టాప్ పడబోతుందా? అంత ఆషామాషి వ్యవహారం ఏం కాదు. ఒకవేళ ఈ యొక్క కేసులకు సంబంధించిన వ్యవహారం, అలాగే బాధ్యులు ఇచ్చిన రిపోర్టులు ఇవన్నీ కూడా మరి ప్రూవ్ అయితే అప్పుడు ఏమైనా సరే ఆయన రాజకీయ భవిష్యత్తు ఇంకేమైనా సంక్షోభానికి దారితీస్తుందా, భవిష్యత్తు ఏం కాబోతుంది? అదేవిధంగా peddireddy midhun reddy గారు, ఆయన కుమారుడు, పైగా యువకుడు, ఆయన కూడా బీభత్సమైన భవిష్యత్తు ఉంది. మరి అటువంటి వ్యక్తికి ఇప్పుడు వాళ్ళ తండ్రి పైన ఇట్లాంటి ఆరోపణలు వస్తున్నాయి. ఒకవేళ అదే కనుక రుజువైతే అటు సోదరుడు ద్వారకానాథ్ రెడ్డి గారికి, ఇటు మిథున్ రెడ్డి గారికి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి మొత్తానికి అయితే కొంత ఇబ్బందికర పరిస్థితులు అయితే తప్పవు అనేటట్లుగా ఉంది. మరి చూద్దాం దీనికి సంబంధించి ఏ విధమైన పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పెద్దిరెడ్డి గారి బాధితుల క్యూను కనుక చూస్తే తిరుమలలో భక్తుల రద్దీ కంటే, భక్తుల క్యూ కంటే కూడా ఎక్కువగా ఉందనే దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.